Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మునగాకు బోండా. మీకు తమ్మేలు చూస్తేనే అర్థమైపోయింటుంది. మునగాకు బోండా ఎలా చేయాలో చూసేద్దాం రండి. మునగాకు డైలీ మనం తీసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. బోండా కోసం ముందుగానే మా పెరట్లో ఉన్న ఫ్రెష్ మునగాకు తెంపుకొని వచ్చాము. ఇంత వలిసి పెట్టుకోవాలి ఆకు మునగాకు బోండాకి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరిగి యాడ్ చేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి, మీ క్వాంటిటీని బట్టి. అలాగే మునగాకు తీసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. మునగాకు ఫ్రై చేయొచ్చు, కర్రీ చేయొచ్చు, అలాగే మునగాకు పౌడర్ చేసి రైస్లో తినచ్చు. అలాగే మార్నింగ్ పొదగడుపున తాగడం వల్ల షుగర్ పేషెంట్స్ కానీ, అలాగే అల్సర్ ఉంటుంది కదా వాళ్ళకి కానీ, గుండెల్లో మంట అలా ఉన్న వాళ్ళకి కానీ, చిన్నపిల్లలకి, బాలింతలకి లేదా ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ ఇవి తీసుకోవడం వల్ల డైలీ బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. కాల్షియం, పొటాషియం, ఐరన్ అన్ని విటమిన్స్ అన్నీ లభిస్తాయి మునగాకులో. వీక్లీ 2 టైమ్స్ అన్నా మన ఆహారంలో ఉండేలాగా, డైలీ ఉండేలాగా చూసుకోండి. ఇది ముందుగా ఈ బోండా కోసం ఇందులోకి మేము అల్లం తరుగు, అలాగే పచ్చిమిర్చి, తెల్లగడ్డ, రాళ్ళ ఉప్పు, స్టోన్ సాల్ట్ ఉంటుంది కదా, మీ దగ్గర స్టోన్ సాల్ట్ లేకంటే మామూలు సాల్ట్ అయినా తీసుకోండి. ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకుందాం. ఇది మెత్తగా పేస్ట్ చేసుకున్నాక మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ 2 మీడియం సైజు కలుపుకొని, మునగాకు తినని వాళ్ళైనా సరే ఇలా ఏదో ఒక రూపంలో కూర కానీ.
చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది కచ్చా పచ్చాగా. చూడండి ఫ్రెండ్స్, ముందుగా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, తెల్లగడ్డ, అల్లం, పచ్చిమిర్చి అవన్నీ పేస్ట్ వేసుకునేసి, అలాగే స్మాల్ సైజ్ మీడియం ఆనియన్స్ ఇలా తుక్ తుక్ కోసుకొని ఒక 3 మీడియం ఆనియన్స్ కోసుకున్నాము. సోడా చూడండి, వంట సోడా, బేకింగ్ సోడా అంతా వేసుకున్నాము చిటికెడు. ఇప్పుడు ఇందులో శనగపిండి వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ముందుగా ఆనియన్స్ ఇవంతా బాగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కాబట్టి. చూడండి కలిపితే అంటే ఎట్లా వస్తుందో. అది కలిపేటప్పుడే స్మెల్ వస్తుంది మనకి, అల్లము అంతా బాగా. శనగపిండి వేసుకోవాలి. మీరు చూసుకొని వేసుకోండి, మీకు సరిపడేంత, మేము మాకు కావాల్సినంత వేసుకుంటున్నాము. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా.
మనం మిక్స్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది. ఉండలు ఉండలుగా ఉంటే టేస్ట్ సరిగ్గా ఉండదు, బోండా బాగా రాదనమాట. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే. మా మమ్మీకి ఎక్స్పీరియన్స్ కాబట్టి ఒక్కసారి వేసుకొని కలుపుకుంటుంది. మా విలేజ్ స్టైల్లో మేము ఇలా చేస్తాం ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మునగాకు రసం కానీ బోన్ హెల్త్కి మంచిది, అలాగే షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకైతే కన్నా పాలల్లో మిక్స్ చేసి ఇస్తే కన్నా హెల్త్కి చాలా మంచిది. కావాల్సిన కాల్షియము, ప్రోటీన్స్, ఐరన్ అంతా దొరుకుతుంది ఇది జ్యూస్ చేసి తాపడం వల్ల, లేదంటే పాలల్లో కొద్దిగా వేసి తాపడం వల్ల చిన్నపిల్లలకి. చూడండి ఫ్రెండ్స్, అలా బాగా మిక్స్ చేసుకోవాలి. కలర్ఫుల్గా ఉంది కదా మా మమ్మీ కలుపుతుంటే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ పలసగా లేకుండా గట్టిగా లేకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మమ్మీ గట్టిగా ఉంటే ఏమవుతుంది?
గట్టిగా ఉంటే బోండా గట్టిగా వస్తుంది.
గట్టిగా ఉంటే బోండా గట్టిగా వస్తుంది అండి ఫ్రెండ్స్. ఇలా ఉంటే బాగా వస్తుంది. ఎక్కువ పలసగుంటే వేసేకి కాదు మనకి. ఇలా అయితే బాగా సరిపోతుంది. ఇప్పుడు బోండాకి సరిపడా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ గ్యాస్ మీద పెట్టుకున్నాం ఫ్రెండ్స్. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి పెట్టుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకున్నా, వేడి కావాలి కదా ఆయిల్, అందుకోసం. వేడైనాక ఇవి కొద్ది కొద్దిగా తీసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడైందో లేదో ఎలా తెలుసుకోవాలంటే ఇలా కొద్దిగా వేస్తే కిందకే మునిగింది కాబట్టి ఆయిల్ వేడి కాలేదు ఇంకా. అది పైకి తేలితే కనుక బాగా వేడైనట్లు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొద్ది కొద్దిగా తీసి వేసుకోవాలి. చూడండి, అలా వేస్తానే పైకి తేలింది కాబట్టి ఆయిల్ వేడైనట్లు. చిన్నగా వేసుకోండి, లేదంటే ఎగిరి మింద పడుతుంది ఆయిల్.
హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ బాగా వేడి అయితే సిమ్ టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోండి. మీడియం ఫ్లేమ్లో అయితే బాగా కాలుతాయి లోపల వరకు. ఆయిల్ ఒకవేళ వేడి కాలేదనుకుంటే సిమ్ టు మీడియంలో, హై టు మీడియంలో పెట్టుకోండి. బాగా కాగింటే సిమ్ టు మీడియంలో పెట్టుకోండి. చూడండి, అన్నీ ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయింది కాబట్టి వేస్తేనే బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. ఆల్ సైడ్స్, అన్ని సైడ్స్ అలాగే బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు మనకి ఆయిల్ బాగా కాగింది కాబట్టి నేను మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. ఇలా అనుకుంటూ కాల్చుకుంటే బాగా అన్ని సైడ్లు ఒకే విధంగా కాలుతాయి, క్రిస్పీగా వస్తుంది. మీకు కావాల్సిన సైజులో మీకు కావాల్సిన షేప్లో వేసుకోవచ్చు. కొంతమందికి చిన్నవంటే ఇష్టం, కొంతమందికి పెద్దగా అంటే ఇష్టం. మీకు నచ్చినట్లు వేసుకోండి. మీలో ఎంతమంది ఇవి టేస్ట్ చేశారు? టేస్ట్ చేసింటే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ చేసింటే మీరు కూడా ఇలానే చేస్తారా లేకంటే వేరేలా చేస్తారా కూడా కామెంట్ చేయండి. చూడండి, మనకి అన్ని సైడ్లు ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఎంతమందికి ఇష్టం మీకు మీలో మునగాకు బోండా? చూడండి, బాగా క్రిస్పీగా ఇట్లా అంటే సౌండ్ వస్తున్నాయి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనం తీసి వేరే ప్లేట్లోకి వేసుకునేద్దాం. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. నేను చెప్పిన కన్సిస్టెన్సీలో పిండి కలుపుకొని నేను చెప్పిన పద్ధతిలో చేస్తే ఇలా అంటే ఆయిల్ అంతా ఇందులో ఉండేటి ఉడికిపోతుంది. ఇప్పుడు అన్నీ ఇలాగే వేసుకునేద్దాం.
వేస్తానే ఇంకొక సైడ్కి తిప్పకండి, ఎందుకంటే ఒకవేళ కాలకన్నా ఉంటే విరిగిపోతుంది. కొద్దిసేపు ఆగినాక తిప్పండి. ఊరికే ఇలా అంటే అవే తిరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అన్నీ ఇలా వేసుకున్నాక లాస్ట్లో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మన యమ్మీ యమ్మీ మునగాకు బజ్జీలు రెడీ అయిపోయినాయి. మునగాకు బోండాలు ఇక్కడ చూడండి, ఇవి కొన్ని బోండాల్లాగా వేశాను, కొన్ని పకోడా టైప్ కూడా వేశాను. చూడండి బాగా కరకరలాడుతూ వచ్చాయి. అలాగే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి. మేము చెప్పిన ప్రకారం మీరు చేయండి, చాలా బాగా వచ్చినాయి. ఇంట్లోనే చేసుకోండి హెల్తీగా. ఇప్పుడు మా మమ్మీకి మా డాడీకి ఇస్తాను, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారు ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. తిని బోండా టేస్ట్ ఎలా ఉందో చెప్పమా. ఎట్లుంది మమ్మీ?
చాలా చాలా బాగుంది.
పకోడా ఒకటి ఎత్తుకొని తిని చూడు మమ్మీ.
బాగుంది.
మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. మా మమ్మీ మాటల్లోనే విన్నారు కదా, చాలా చాలా బాగుంది అని. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Okay bye friends.